కలగటం అంటే యేసు ప్రభు పుట్టుక ద్వారా తండ్రికి మహిమ కలుగుతుంది. ఎందుకంటే తండ్రి పని ఆయన నెరవేర్చబోతున్నాడు. అందుకని 12 సంవత్సరాల ప్రాయము నుండి తండ్రి పనుల మీద ఉన్నాడు. తండ్రి పని చేయటం వల్ల, తండ్రి చెప్పింది చేయటం వల్ల దేవుని మహిమ కలుగుతుంది. కాబట్టి మనము గుడ్డివాడిగా పుట్టినా, కుంటివాడిగా పుట్టినా, ఆఖరికి మనకు వచ్చే రోగమైనా సరే, నువ్వు చనిపోయినా దేవుని కొరకే. కాబట్టి నీ మరణం కూడా దేవుని మహిమ కొరకే అని మనము జ్ఞాపకం చేస్తున్నాము. యోహాను సువార్త 9వ అధ్యాయములో ఇక్కడ గుడ్డివాడు కనబడుతున్నాడు. 3వ వచనములో 1, 2, 3 వచనాలు చదువుకుంటే ఒక పుట్టు గుడ్డివాడు కనపడతాడు.
ఆయన మార్గమున పోవచ్చు
మార్గమున పోవచ్చున్నప్పుడు పుట్టు గుడ్డివాడు ఒక మనుషుడు కనపడ్డాడు.
ఒక మనుషుడు శిష్యులు
అప్పుడు శిష్యులు అడుగుతున్నారు, ప్రభువా, బోధకుడా, వీడు గుడ్డివాడే పుట్టుటకు ఏ పాపం చేశాడు?
ఎవరు పాపం చేసి
వీడా, వీడి కన్నవారా?
వీడి కన్నట్టు
కాబట్టి చాలామంది గుడ్డివారిగా గుడ్డివారిగా పుడితే తల్లిదండ్రులు ఏ పాపం చేశారు అనుకుంటున్నారు. పాపం వల్ల అందరూ గుడ్డివారిగా పుట్టరండి. నువ్వు గుడ్డివాడిగా పుట్టావంటే, నువ్వు కుంటివాడిగా పుట్టావంటే, నువ్వు మూగువాడిగా పుట్టినా అది దేవుని మహిమ కొరకే నువ్వు పుట్టావని జ్ఞాపకం చేసుకోవాలి. మూగువాడిగా పుడితే అల్లాడిపోతున్నారు పిల్లారా, అబ్బాయికి నోరు లేదని. దేవుడికి తెలీదా అతను నోరు ఇవ్వాలని? తెలుసు. మరి ఎందుకు మూగువాడిగా పుట్టించాడు? దానివల్ల దేవుని నామానికి మహిమ ఉన్నది. దేవునికి తెలియదా నీ కుమారుడు గుడ్డివాడిగా పుట్టాడని? ఆయన పుట్టించాడు. ఆ గుడ్డితనం వల్ల దేవుని మహిమ రావాలి, నీ కుంటితనం వల్ల దేవుని మహిమ రావాలి. కానీ లోకం వాదోపాలు చేస్తా ఉంది, ఏ పాపం చేశారో తల్లిదండ్రులు, వీడు గుడ్డోడిగా పుట్టాడని. వాడు పాపం చేయాల, వాడు పుణ్యం చేసుకుంటే గుడ్డివాడిగా పుట్టారు. వారి భక్తి పరులు కనుక వారి మూగవారిగా పుట్టారని తలంచాలి. వాడి పుట్టుక ద్వారా దేవునికి మహిమ ఉన్నది. అప్పుడు ప్రభు అంటాడు, వీడైనను వీడి కన్నవారైనను పాపము చేయలేదు, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకై వీడి గుడ్డివాడిగా గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుచుకుందాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు పుట్టుక ద్వారా తండ్రికి మహిమ కలిగింది. ఆయన తండ్రి పనులు చేయటం వల్ల తండ్రికి మహిమ కలిగింది. మహిమ ఒకటి మన పుట్టుక ద్వారా మనం చేసే పనులు బట్టి మహిమ వస్తుంది. పిల్లరా, మనము వచ్చే ప్రతి రోగము కానీ వ్యాధి కానీ దేవుని మహిమార్థం.